మేడం, వర్టిగో అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి?
వర్టిగో అంటే మీరు చాలామంది పేషెంట్స్లో ఇది చాలామంది వినే ఉంటారు.
తల తిరగడానికి గల కారణాలు ఏంటి?
ఈ వర్టిగో అనేది చాలా రకాల కారణాల వల్ల వస్తుందండి.
తల తిరగడానికి కళ్ళు తిరగడానికి తేడా ఏంటి?
తల తిరగడానికి, కళ్ళు తిరగడానికి
మామూలుగా ఎందుకు వస్తుంది ఈ వర్టిగో?
ఈ సెంట్రల్ కాజెస్, పెరిఫరల్ కాజెస్ అని రకరకాల కాజెస్ ఉంటాయండి వర్టిగోకి.
వర్టిగో పూర్తి ట్రీట్మెంట్కి ఏ డిపార్ట్మెంట్స్ని కలవాలి?
వర్టిగో పూర్తి ట్రీట్మెంట్ కలవాలంటే మొత్తం మనకి.
Welcome to BHARATHA VANITHA T V. ఈరోజు మన స్టూడియోకి కొండవీడు హాస్పిటల్లో డాక్టర్ అయిన శ్రీ వర్షిణి గారు, ప్రముఖ ఈఎన్టీ వైద్య నిపుణురాలు, మన స్టూడియోకు ఇచ్చేసి ఉన్నారు. ముందుగా వారికి నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, వర్టిగో అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి?
వర్టిగో అంటే మీరు చాలామంది పేషెంట్స్లో ఇది చాలామంది వినే ఉంటారు. వర్టిగో అంటే తల తిరగడం, కొంతమంది నా చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం తిరుగుతున్నట్టుంది, లేకపోతే నిద్ర లేచి కూర్చున్నప్పుడు అంటే పొజిషన్ ఏమైనా మారినప్పుడు, కూర్చుని నిలబడుతున్నప్పుడు, నిద్రలోంచి లేచి కూర్చుంటున్నప్పుడు, ఇలా ఏదన్నా పొజిషన్ మారినప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టు ఉండడం, ఇలాంటి వాటిని మనం వర్టిగో అంటాం. మన మామూలు దాంట్లో అయితే రీలింగ్ సెన్సేషన్ అని అంటాము, తల తిరుగుడు ఇట్లా కూడా అంటాం దాన్ని.
తల తిరగడానికి గల కారణాలు ఏంటి?
ఈ వర్టిగో అనేది చాలా రకాల కారణాల వల్ల వస్తుందండి. అసలు ఈ వర్టిగోకి మన బ్రెయిన్ దగ్గర నుంచి కాళ్ళ వరకు కూడా రకరకాల కారణాలు ఉంటాయి. సో శరీరం మొత్తం కూడా ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తేనే మనం ఒక బ్యాలెన్స్డ్ మనిషిలా అటు ఇటు కింద పడకుండా తోలకుండా నిలబడగలుగుతాం. సో తల తిరగడానికి కారణాలు అంటూ మొదలైతే మన బ్రెయిన్ దగ్గర నుంచి అరికాల దాకా కూడా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం నిలబడ్డాం అనుకోండి, అరికాల్లో మనం అక్కడ ఉన్నాము అనేటువంటి సెన్స్ మనకు లేకపోతే మనం ఎక్కడున్నామో తెలీదు. అది బ్రెయిన్లో కూడా మనం ఇక్కడితో ఆగాలి, లేకపోతే ఇట్లా టర్న్ తిరగాలి అనేది మన బ్రెయిన్ మనకు సెన్సేషన్ ఇవ్వకపోతే అది కూడా మనం చేయలేం. సో ఏం చేస్తున్నాం అనేది మనకు తెలియదు. సో రకరకాల కారణాలు ఉంటాయి, బ్రెయిన్ నుంచి అక్కడ వరకు రకరకాల కారణాలు ఉంటాయి.
తల తిరగడానికి కళ్ళు తిరగడానికి తేడా ఏంటి?
తల తిరగడానికి కళ్ళు తిరగడానికి పెద్ద తేడా ఏం ఉండదు. యూజువల్ ఏంటంటే ఈ వర్టిగో వాళ్ళకి ఏంటంటే కళ్ళు కూడా వాళ్ళు స్ట్రైట్గా ఇలా చూడలేరు. సో కళ్ళు తిరుగుతున్నట్టు మొత్తం చుట్టూతో వాళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. చుట్టూతా నా చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ కానీ నా చుట్టూ ఉన్న రూమ్ కానీ తిరిగిపోతున్నట్టు ఉందని చెప్తారు వాళ్ళు సగం మంది. సో అదే వర్టిగో అంటే.
మామూలుగా ఎందుకు వస్తుంది ఈ వర్టిగో?
ఈ సెంట్రల్ కాజెస్, పెరిఫరల్ కాజెస్ అని రకరకాల కాజెస్ ఉంటాయండి వర్టిగోకి. సెంట్రల్ కాజెస్ అంటే బ్రెయిన్లో ఉండేటువంటి కాజెస్. ఇందాక నేను చెప్పినట్టుగా బ్రెయిన్ సెన్స్ చేయట్లేదు అనమాట. ఇట్లాగ తిరగండి, లేకపోతే ఇక్కడ నిలబడండి, ఇలా కూర్చోండి, లేకపోతే ఒక మనిషి లేచి కూర్చున్నారు అనేది కూడా బ్రెయిన్ సెన్స్ చేయట్లేదు. అది ఒక సెంట్రల్ కాజెస్లోకి వస్తుంది. వేరే పెరిఫరల్ కాజెస్ అని అంటాం. మన ఇయర్లో అంటే మన చెవిలో ఏంటంటే మన బ్యాలెన్స్కి సంబంధించి వెస్టిబ్యూల్ అని, లాబ్రింత్ అని కొన్ని ఉండడం జరుగుతుంది. వాటిల్లో ఏంటంటే చిన్న చిన్న సెమీ సర్క్యులర్ కెనాల్స్ అని ఉంటాయి. ఇటు ఒక మూడు సెమీ సర్క్యులర్ కెనాల్స్ ఉంటాయి మన చెవిలో, అటు సైడ్ చెవిలో ఒక మూడు సెమీ సర్క్యులర్ కెనాల్స్ ఉంటాయి. సో ఈ కెనాల్స్లో ఎటువంటి తేడాలైనా ఉన్నట్లయితే కూడా మనకి పెరిఫరల్ వర్టిగో అనేది రావడం జరుగుతుంది.
ఈ వర్టిగోలో ఎన్ని ఎన్ని రకాలు ఉంటాయి?
ఈ వర్టిగోలో రకాలంటే ఈ సెంట్రల్ వర్టిగో ఒకటి, పెరిఫరల్ వర్టిగో ఒకటి.
వర్టిగో పూర్తి ట్రీట్మెంట్కి ఏ డిపార్ట్మెంట్స్ని కలవాలి?
వర్టిగో పూర్తి ట్రీట్మెంట్ కలవాలంటే మొత్తం మనకి నరాల డాక్టర్ గారు ఒకరు కావాలి, అంటే న్యూరాలజిస్ట్ ఆయన కలవాలి. సో that ఆయన ఈ సెంట్రల్ కాజెస్ అంటే మల్టిపుల్ స్క్లీరోసిస్ అని, పార్కిన్సన్స్ డిసీజ్లని, ఇంకా రకరకాల డిసీజుల్లో కూడా అంటే వెర్టిబ్రోబెసిలర్ ఇన్సఫిషియన్సీ అంటే పైన మన బ్రెయిన్లో రక్తనాళాలు సరిగ్గా రాకపోయినా సరే అక్కడే రక్తనాళాలు సరిగ్గా రాలేదు కాబట్టి మిగిలిన చోటకు కూడా రక్తనాళాల సరఫరా సరిగ్గా ఉండదు. ఆ సరఫరా సరిగ్గా ఉండకపోయినా సరే మనం సరిగ్గా నిలబడలేము, మనం ఎక్కడున్నాం అనేది మనకు సెన్స్ ఉండదు. సో ఇట్లాంటివి చూడడానికి బ్రెయిన్ డాక్టర్ గారు కావాలి. మరియు ఈ చెవిలో ఉండేటువంటి ఇబ్బందులు అంటే ఈ సెమీ సర్క్యులర్ కెనాల్స్లో ఉండే ఇబ్బందులు చూడడానికి మా చెవి ముక్కు గొంతు డాక్టర్లు కావాల్సి ఉంటుంది.
వర్టిగో ట్రీట్మెంట్కి ఏంటి?
ముందు అసలు ఇది ఎటువంటి వర్టిగో అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. సో ఏ పేషెంట్ అయినా సరే వర్టిగో లేకపోతే తల తిరుగుతుంది, చుట్టూ నా చుట్టూ ఉన్న రూమ్ తిరుగుతున్నట్టుంది, ఇలాంటి కంప్లైంట్స్తో ఏ పేషెంట్ అయినా వచ్చినట్లయితే ముందు వాళ్ళకి మేము ఆ వర్టిగో సెంట్రల్ కాజా పెరిఫరల్ కాజా అనేది చూసుకుంటాం. యూజువల్లీ పెరిఫరల్ కాజెస్లో ఉండేటువంటి అంటే మా చెవి ముక్కు గొంతు విభాగంలో సంబంధించిన వర్టిగో అయితే ఉన్నా సరే యూజువల్లీ ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంటుంది, మళ్ళీ తగ్గిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఏదైనా పొజిషన్ మారినప్పుడు అంటే కూర్చుని లెగుస్తున్నప్పుడు ఇట్లా ఏదైనా పొజిషన్ మారినప్పుడు లేకపోతే నడుస్తున్నప్పుడు మళ్ళీ వర్టిగో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినా మళ్ళీ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో మళ్ళీ అది సెటిల్ అవుతూ ఉంటుంది. అండ్ ఈఎన్టీలో కూడా కొన్ని మీనియర్స్ డిసీజ్ అని కొన్ని అక్యూట్ అటాక్స్ ఉంటాయి, వాటిల్లో మాత్రమే వర్టిగో అనేది కొన్ని రోజుల పాటు తరబడి ఉంటుంది. సో ఇది పెరిఫరల్ కాజా సెంట్రల్ కాజా అనేది చూసుకుంటాం. ఇవే కాకుండా సిస్టమిక్ కాజెస్ ఉంటాయి. సిస్టమిక్ కాజెస్ అంటే ఇంకా అందరికీ తెలిసినట్టే బీపీలు ఎక్కువ ఉండి పడిపోవడాలు, షుగర్లు సరి హైపోగ్లైసెమిక్ అంటే షుగర్స్ తక్కువ ఉండి పడిపోవడాలు, మందులు అవి తాగి పడిపోవడాలు, ఇలాంటివి కూడా కారణాలు ఉంటాయి. అవి కాకుండా ఈ మిగిలిన రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది.
పొజిషనల్ మాన్యువర్స్ అంటే?
పొజిషనల్ మాన్యూర్స్ అంటే నేను ఇందాక చెప్పినట్టుగా చెవిలో ఈ సెమీ సర్క్యులర్ కెనాల్స్ అని చెప్పాను కదా, ఇటు సైడ్ ఒక త్రీ అటు సైడ్ ఒక త్రీ. సో ఆ సెమీ సర్క్యులర్ కెనాల్స్లో ఓటోలిత్ ఆర్గన్స్ అని ఉంటాయి. అంటే వాటిలో ఒక కొన్ని ఎంట్రుకలు లాంటివి ఉంటాయి, హెయిర్ సెల్స్ లాంటివి. వాటి మీద కాల్షియం కార్బోనేట్ అని కొన్ని క్రిస్టల్స్ లాంటివి ఉంటాయి. అంటే మనం సాల్ట్ చూస్తాం కదా, అలా కొన్ని క్రిస్టల్స్ లాంటివి ఉంటాయి. సో ఆ హెయిర్ సెల్స్ మీద ఆ క్రిస్టల్స్ మూవ్మెంట్ వల్ల మన బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవుతుంది.
ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ క్రిస్టల్స్ అనేవి డిస్ప్లేస్ అవుతాయి. డిస్ప్లేస్ అవ్వడం వల్ల మన బ్యాలెన్స్ అనేది ఉండదు. సో ఏ సెమీ సర్క్యులర్ కెనాల్లో ఈ క్రిస్టల్స్ డిస్ప్లేస్ అయినాయి అండ్ ఏ మూమెంట్ అప్పుడు వీళ్ళకి కళ్ళు తిరుగుతుంది. కొంతమందికి ఒక స్పెసిఫిక్ మూమెంట్లోనే ఇలా తలదించినప్పుడు మాత్రమే కళ్ళు తిరుగుతుంది, మిగిలినప్పుడంతా బాగానే ఉంటారు. సో అలా ఏ మూమెంట్లో కళ్ళు తిరుగుతుంది అనేది చూసుకుని సో దాని అకార్డింగ్లీ ఏ సెమీ సర్క్యులర్ కెనాల్ ఇన్ఫెక్ట్ అయిందో తెలుసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఈ పొజిషనల్ మాన్యూర్స్లో ఏం చేస్తామంటే సో ఈ క్రిస్టల్స్ ఎందులో డిస్ప్లేస్ అయినాయో తెలుసుకుంటాం కాబట్టి దాన్ని మళ్ళీ దాని పొజిషన్లోకి బ్యాక్ పెట్టడానికి ట్రై చేయడం జరుగుతుంది. అవే పొజిషనల్ మాన్యూర్స్ అంటే. సో అవి పేషెంట్స్కి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లాంటి రోజు చేయండి అని చెప్పడం జరుగుతుంది.
ఈ వర్టిగో ట్రీట్మెంట్లో బ్లడ్ ఏమన్నా తక్కువ అవ్వడం, ఎక్కువ అవ్వడం ఉంటాయా?
అలా ఏమి ఉండవండి.
అలా
ఇవన్నీ ఇవి మళ్ళీ సిస్టమిక్ కాజెస్లోకి వెళ్ళిపోతాయి. మామూలు బీపీ షుగర్లు ఎట్లా అయితే తక్కువ ఉన్నప్పుడు పడిపోతుంటామో, ఎనీమియా బ్లడ్ లేనప్పుడు పడిపోవడం కూడా సిస్టమిక్ కాజెస్లోకి వెళ్ళిపోతుంది.
వీటికి సర్జరీ ఏమన్నా ఉంటుందండి?
సర్జరీస్ ఉంటాయిలే కానీ అది మరీ సివియర్ కాజెస్లో ఉంటాయండి. ముందు మనం ఈ మందులు అవి ఇచ్చి ఇవన్నీ చూసుకున్న తర్వాతే సర్జరీ దాకా వెళ్ళడం జరుగుతుంది.
వర్టిగో సమస్యను గుర్తించడానికి ఎలాంటి పరీక్షలు చేస్తారు?
యూజువల్లీ ముందు అది ఏ సెమీ సర్క్యులర్ కెనాల్లో తెలుసుకోవడం కోసం వెంప్ టెస్ట్లని లేకపోతే we hit అని, అంటే ఏ సెమీ సర్క్యులర్ కెనాల్ పోయింది అనేది ఆ టెస్ట్లే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో అకార్డింగ్లీ మనం వెళ్ళడం జరుగుతుంది.
ఈ వర్టిగోలో ఏ ఏ స్కాన్లు చేయొచ్చండి?
ఈ వర్టిగో పేషెంట్ ఎవరైనా వస్తున్నట్లయితే ముందు మనం ఈ నరాల డాక్టర్ గారి దగ్గరికి కూడా పంపించి సెంట్రల్ కాజెస్ ఏమీ లేవనే చూసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ పెరిఫరల్ కాజెస్లో కూడా లోపల నరాల్లో వాపులు అంటే అకోస్టిక్ న్యూరోమా అని కొన్ని ఉంటాయి. అంటే బ్రెయిన్ దగ్గర ఉండేటువంటి నరాల్లో వాపులు, కానీ అవి చెవి ద్వారానే వాటికి మళ్ళీ ఆపరేషన్ జరుగుతుంది. సో అలాంటివి ఏమైనా ఉన్నాయా, లేదంటే ఈ బ్యాలెన్స్కి సంబంధించినవి ఇంకేమన్నా ఉన్నాయా, మీనియర్స్ డిసీజ్ అని అంటాం, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అనే దానికోసం ఎంఆర్ఐ స్కాన్ కూడా తీయించడం జరుగుతుంది. సో కొంతమంది పేషెంట్లకి ఫస్ట్ ఎవరైనా వచ్చినట్లయితే మనం ఈ వెంప్ టెస్ట్ లాంటివి చేసి ఏ సెమీ సర్క్యులర్ కెనాల్ పోయింది లేకపోతే ఏంటనేది ఫస్ట్ చూసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఒక వన్ వీక్ చిన్న మెడికేషన్ లాంటిది ఇచ్చి ఎంఆర్ఐ స్కాన్ చేయించుకుని రమ్మని చెప్పడం జరుగుతుంది. సో ఆ ఎంఆర్ఐ స్కాన్లో మళ్ళీ ఏమున్నాయనే చూస్తాం.
ఈ వర్టిగో తగ్గడానికి మినిమం ఎంత ప్రాసెస్ పడుతుందండి?
ఈ వర్టిగో తగ్గడం అంటే two to three months time అయితే ఖచ్చితంగా పడుతుంది.
అది కాకుండా ఇంకొంతమందికి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గదు. మీరు చాలా మందిని చూస్తూ ఉంటాము, వర్టిగో తగ్గట్లేదు మాకు తగ్గట్లేదు అని చెప్తూ ఉంటారు. దీనికి స- సరైన కాజ్ సరైన పొజిషనల్ మాన్యువర్స్ చేయలేకపోవడం వల్లే అది తగ్గటం లేదు.
ఈ సమస్యకి ఎలాంటి చికిత్సలు ఉంటాయి?
చికిత్సలు యూజువల్ అంతా మెడికల్ మేనేజ్మెంటేనండి. ఈ మీనియర్స్ డిసీజ్లో ఏమవుతుందంటే నేను ఇందాక చెప్పినటువంటి ఆ సెమీ సర్క్యులర్ కెనాల్స్లో సాక్యూల్ యుట్రికిల్ వాటిల్లో ఏంటంటే ఫ్లూయిడ్ అనేది ఎక్కువ ఉండిపోతుంది. సో ఆ ఫ్లూయిడ్ అవి తగ్గించడానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కొంతమందిలో ఏంటంటే ఈ సెమీ సర్క్యులర్ కెనాల్స్ తేడా ఉంది కాబట్టి అవి ఎక్కువగా పనిచేస్తున్నాయి కాబట్టి వాటికి సెడేటివ్స్, అంటే మనం ఎట్లాగైతే సెడేషన్ లాంటివి ఇస్తే నిద్రపోతామో సో అలా వెస్టిబ్యూల్లో మాత్రమే అది అది కొంచెం నిద్రపోయేలాగా, అంటే తక్కువ పనిచేసేలాంటి సెడేటివ్స్ లాంటివి ఇలాంటివి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ అదే కాకుండా కొన్ని మందులు ఉంటాయి మన కిడ్నీలకు కానీ లేకపోతే ఈ కాళ్ళది వాపు వాపు వచ్చినాయి అని చెప్పి ఆ నీళ్లు తగ్గడానికి కానీ కొన్ని మందులు వాడుతూ ఉంటాం. ఒక్కోసారి ఆ మందుల వల్ల కూడా ఈ వెస్టిబ్యూల్ అనేది ఎంతో కొంత పాడవడం జరిగి వాళ్ళల్లో కూడా కళ్ళు తిరగడాలు ఉంటాయి. సో అవి మందుల వల్ల వచ్చేటువంటి కళ్ళు తిరగడాలు, అవి చూసుకుని ఆ మందులు ఆపేయాల్సి ఉంటుంది.
ఇలాంటి వాళ్ళకి యోగా, ఎక్సర్సైజ్ ఏమన్నా పనికొస్తాయా?
యోగా ఎక్సర్సైజ్ పనికొస్తాయి, కాకపోతే అవి పొజిషనల్ మాన్యువర్స్గా సరిపడే యోగా అయితే పనికొస్తుంది. ఆల్రెడీ డిస్టర్బ్ అయినటువంటి ఆ ఇందాక నేను చెప్పిన ఉప్పు లాంటి క్రిస్టల్స్ ఉంటాయని చెప్పాను కదండి, ఆ క్రిస్టల్స్ ఆల్రెడీ డిస్టర్బ్ అయి ఉన్నాయి. ఈ యోగా కానీ ఇంకేదైనా మూమెంట్స్ వల్ల అవి ఇంకా డిస్టర్బ్ అయితే ఉపయోగం ఉండదు, బట్ సెట్ చేసేలాంటివి అయితే పనికొస్తాయి.
బ్రెయిన్లో సమస్య వల్ల కళ్ళు కళ్ళు తిరగడానికి, వర్టిగో వల్ల కళ్ళు తిరగడానికి తేడా ఏంటి?
బ్రెయిన్లో సమస్యల వల్ల కళ్ళు తిరగడం అంటే ఈ మల్టిపుల్ స్క్లీరోసిస్ లాంటి వాటిల్లో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఈ వెర్టిబ్రోబెసిల్లార్ ఇన్సఫిషియన్సీ సిండ్రోమ్స్ అంటే రక్తనాళాలు సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళలో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే కళ్ళు తిరగడం అనేది మొదలైందంటే కొన్ని రోజుల పాటు ఉంటుంది అండ్ అది ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. ఆర్టరీస్ ఏవైతే సరిగ్గా రక్త ప్రసరణ లేదో, లేకపోతే ఎక్కడైనా బ్రెయిన్లో చిన్న పాటలో రక్తం లేక అది ఇన్ఫార్క్షన్ అంటాం, అలాంటివి వచ్చిందో ఆ ఏరియాస్ వల్ల కళ్ళు తిరగడం ఉంటుంది, తగ్గదు. వేరాజ్ మా పెరిఫరల్ కాజెస్ అంటే ఈఎన్టీ కాజెస్ వల్ల కళ్ళు తిరుగుతున్నట్లయితే టూ టు త్రీ మినిట్స్ ఉంటాయి. ఈ టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఎందుకు ఉండదు, మరి సెంటర్లో ఎక్కువ ఉంటుంది కదా అంటే ఒక side two to three minutes తేడా వచ్చే సరిగ్గా పనిచేయకపోయినప్పటికీ ఈ గ్యాప్లో వేరే వేరే అది కంపెన్సేట్ చేయడానికి వేరే పని మొదలు పెట్టేస్తుంది. సో ఈ టూ టు త్రీ మినిట్స్ గ్యాప్లో వాళ్ళు సెట్ అయిపోతారు. అదే తేడా రెండాటికి.
ఈ సమస్యతో బాధపడే వారికి మీ సూచనలు, సలహాలు ఏంటండి?
ఈ సమస్యలతో కనుక ఎవరన్నా బాధపడుతున్నట్లయితే ముందుగా కంగారు పడవద్దు. దీనికి పొజిషనల్ మాన్యూర్స్ అని ట్రీట్మెంట్స్ అని చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు యూట్యూబ్ కానీ గూగుల్ కానీ ఎక్కడ చూసినా సరే వర్టిగో వర్టిగో నాకు వర్టిగో తగ్గట్లేదనే చాలా వింటున్నాము. సో ఉన్నట్లయితే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈఎన్టీ డాక్టర్ని కలిసి ప్రాపర్ కాజ్ ఏంటి అనేది చూసుకోండి. ఇది ఎలాంటిదంటే చూడగానే చెప్పేసే కాజులు అయితే ఉండవు, ఎందుకంటే సెంట్రల్ కాజా పెరిఫరల్ కాజా ఏది లేకపోతే కాళ్ళలో ఉన్నటువంటి కేవలం నరాలు మాత్రమే మీరు నిలబడింది సెన్స్ చేయట్లేదా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇందాక నేను చెప్పినట్టుగా బ్రెయిన్ నుంచి కాలు వరకు అన్నీ కావాలి కాబట్టి అది చూసుకోండి. చూసుకున్న దాని ప్రకారం మనకి ఏంటనేది తెలిస్తే మాత్రం మన పని ఈజీ అవుతుంది. ఈ తెలియడానికి అయ్యే ఖర్చే దీంట్లో ఎక్కువ ఉంటుంది. ఎంఆర్ఐ స్కాన్లని, సిటీ స్కాన్లని, నేను ఇందాక చెప్పిన వెంప్ టెస్ట్లని, కొంతమందికి ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి, అయినప్పటికీ వాళ్ళు ఎక్కడ నిలబడ్డారో వాళ్ళకి తెలియదు. దాన్ని మనం ప్రొప్రియోసెప్షన్, ల్యాక్ ఆఫ్ ప్రొప్రియోసెప్షన్ అని అంటాం. అంటే మనం ఇక్కడ ఉన్నాము అనే బ్యాలెన్స్ వాళ్ళకి లేకపోవడం. ఇలా తెలుసుకోవడానికే మీకు ఖర్చు అవుతుంది. తెలుసుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఈజీనే. ఈ ఖర్చుకి జనాలు వెనకాడతారు. ఇది ముందు పెట్టగలిగితే ట్రీట్మెంట్ చాలా ఉన్నాయి వాటికి.
కొండవీడు హాస్పిటల్లో ఈ వర్టిగో సమస్య బాధపడే వారికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి?
మన హాస్పిటల్లో అయితే అంటే మనది ప్రధానంగా చెవి, ముక్కు, గొంతు సమస్యలకు సంబంధించిన హాస్పిటల్ కాబట్టి ఈ చెవి ఇబ్బందులతో బ్యాలెన్స్ డిజార్డర్స్ వచ్చిన వాటికి ఏ సెమీ సర్క్యులర్ కెనాల్ వల్ల వచ్చింది, ఏ సాక్యుల్ వల్ల వచ్చింది, ఏ యూట్రికల్ వల్ల వచ్చింది అనేది క్లియర్గా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఇవి హిట్ అని, వెంప్ అని ఇటువంటి టెస్టులు కూడా ఉన్నాయి. సో ఇవి చేసి వాటి అకార్డింగ్లీ వాటి పొజిషనల్ మాన్యూవర్స్, అవసరమైతే చిన్న చిన్న సర్జరీలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అదే కాకుండా ఈ చిన్న చిన్న బ్యాలెన్స్ లాంటివి పోయిన వాళ్ళకు కూడా చిన్న గేమ్స్ లాంటివి కూడా ఉంటాయండి. సో that ఈ పేషెంట్ ఇప్పుడు ఇక్కడ నిలబడ్డారు, అక్కడ దాకా వెళ్ళడానికి వాళ్ళకి ఆ బలం సరిపోవట్లా, బట్ రిపీటెడ్గా అది ట్రై చేస్తూ ఉంటే కొన్ని రోజులకి అది పవర్ వస్తుంది వాళ్ళకి, అక్కడ దాకా వెళ్ళగలుగుతారు. సో అట్లాంటి చిన్న చిన్న గేమ్స్ లాంటివి కూడా ఉంటాయి. అది కూడా కంప్యూటర్ ఆపరేటెడ్ గేమ్స్, మనం ఆడిచ్చే గేమ్స్ కాదు. సో అట్లాంటి ఆ రెండు విధానాలు అయితే మన దగ్గర ఉన్నాయి అవైలబుల్గా.
ధన్యవాదాలండి, మీ విలువైన సమాచారాన్ని అందించినందుకు కృతజ్ఞతలు.
Thank you.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.